ఇందరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం తల తాకట్టు పెట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు పేదవాడికి అందిస్తుంది గత ప్రభుత్వంలో ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన ఆనాటి ప్రభుత్వం ఏవైనా అరాకొర మంచి కార్యక్రమాలు చేసి ఉంటే వాటిని దేన్ని కూడా బేషిజానికి పోయి రద్దు చేయకుండా అటువంటి కార్యక్రమాలు ఇస్తూనే ఎన్నికల ముందు చెప్పిన ప్రతి అంశాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసుకొని ముందు దాంట్లో పేదోడికి ఏది అవసరమో చూసి ఆ పేదోడికి అవసరమైన అనేక సంక్షేమ కార్యక్రమాలని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులం సహచర ఎమ్మెల్యేలో మీ అందరి దీవెనలతో ఈ పద్దెనిమిది నెలలు ఎలా పరిపాలన చేసిందో పేదవాడి కష్టంలో ఎలా పాలు పంచుకుందో మీ అందరికీ తెలియంది కాదు ఇచ్చిన మాటల్లో భాగంగా ఆడబిడ్డలకి రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్లు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దతు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరమ ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా వసతి కల్పించిన ప్రభుత్వం మన ప్రభుత్వం రైతన్నని రాజున చేస్తానని అన్న మాట ప్రకారం పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం రైతు రుణమాఫీ పదిహేడు వేలు కోట్లు చేస్తే మన ఇందరమ్మ ప్రభుత్వంలో పది నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం వరేస్తే ఉరే అని చెప్పిన ఆ పెద్ద మనిషి మాటలకి భిన్నంగా రైతును రాజు చేసే దాంట్లో భాగంగా మద్దతు ధరతో పాటు సన్నట్లకి క్వింటాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అంతేకాదు పది సంవత్సరాలలో పేదోడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని ఆ చిన్న ఇల్లు మాయ మాటలు చెప్పాడే తప్ప బొమ్మలు చూపించాడే తప్ప పది సంవత్సరాలలో పేదవాడి కల నెరవేర్చలేదు అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తూ మన మహబాద్ నియోజకవర్గానికి కూడా సుమారు నాలుగు వేల పైచిలకు ఇళ్ళు ఇచ్చిన ప్రభుత్వం మీ దీపెన్లతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం